శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే విషయం అందరికీ తెలిసిందే. ప్రకృతిలో దేవుడి ఆజ్ఞ లేనిదే ఏమీ జరగదని ఈ విషయం ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడే అనుమతి లేకుండా ఏమీ జరగదు. ఆ రోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్ష మాలా ధారణలు, విభూతి ధారణలు, జాగరణలు చేస్తారు. అయితే ఏదో ఒక పూజ చేసినాం అన్నట్లు కాకుండా మనం చేసిన పూజ ఏ పూజకు ఏదైనా ప్రయోజనం ఉందా అనే ఆలోచన చేయాలి. ఈ ప్రశ్నకు సమాధానమే సాక్షాత్తు పరమశివుడే ఓ కథ రూపంలో పార్వతీదేవికి తాను నిద్రించే సమయంలో, అంటే నిద్ర పట్టకపోతే ఈ యొక్క పరమశివుడు పార్వతికి నిద్రపుచ్చే సమయంలో ఈ కథను తెలియజేశాడన్నమాట. ఈ కథ విన్న తర్వాతే పార్వతీదేవి నిద్రపోయిందన్నమాట. ఇప్పుడైతే ఈ కథ ఏందో ఒకసారి అయితే మనమైతే చూద్దాం. ఈ కథ ఎట్లా ఉంది అయితే మనం నేనైతే కొంచెం రీసెర్చ్ చేసిన అన్నమాట, చూసిన అన్నీ విన్నాను అన్నమాట. కొన్ని బ్లాగులు అయితే చదువుకున్నా, చదువుకొని అయితే నేను స్వయంగా అయితే రాసుకున్నాను అన్నమాట కథ. ఇప్పుడు ఆ కథనైతే మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కాస్త ఓపికతో వినండి. ముందుగా ఈ కథ వినే ముందు నా ఛానల్ ఛానల్ని అయితే కొంచెం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేస్తేనే కొంచెం ఛానల్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. ఓకే అండి, కథ కథలోకి అయితే వెళ్దాం మనం. ఫస్ట్ ఒకానొక సమయంలో ఒక బోయవాడు ఉండేవాడు. అతను అడవిలోకి వెళ్ళి జంతువులను వేటాడేవాడు. అతను జంతువులను వేటాడి వేటాడి బాగా క్రూరంగా మారిపోయాడు అన్నమాట. జంతువులను వేటాడి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు అతడు. అయితే ఒకరోజు ఉదయాన్నే అతడు అడవికి వెళ్ళిన అతడికి ఒక్క జంతువు కూడా కనిపించదన్నమాట. ఆ రో అప్పుడు పొద్దయ్యేదాకా ఎదురు చూస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడు. ఒక్క జంతువు కూడా దొరకకపోవడంతో అతడు నిరాశకు లోనవుతాడు. నిరాశకు లోనైన తర్వాత ఇంటికి వెళ్ళడానికి ఇక సిద్ధమైపోతాడన్నమాట. ఈ అమ్మ ఈరోజు ఒక్క జంతువు కూడా వత్తలేదు, ఎట్లయినా ఇక ఇంటికి పోతా అనే ఉద్దేశంతో ఇంటికి బ బయలుదేరుతాడన్నమాట. బయలుదేరితే అతనికి దారి మధ్యలో ఒక సరస్సు అనేది కనిపిస్తుంది. ఏంటా సరస్సు అని అనుకుంటున్నారా? అట్లా వెళ్తూ ఉంటే సరస్సు మాత్రమే కనిపిస్తుంది. అక్కడ ఆ సరస్సు ఉంది కదా, దీంతో ఏదైనా జ జంతువులు ఇక్కడికి వచ్చి నీళ్లు తాగడానికి వస్తే చంపవచ్చునని భావిస్తాడనమాట. దగ్గరలో ఉన్న చెట్టుకి చెట్టు మీద ఎక్కి కూర్చుంటాడు. ఇంతగా ఆ చెట్టు ఏంటిదంటే మారేడు చెట్టు అన్నమాట. ఆ చెట్టు మీదకి ఎక్కి కూర్చుంటాడు. ఆ చెట్టు తనకి తెలియదు అన్నమాట అది ఏం చెట్టు అనేది. ఆ చెట్టు మారేడు చెట్టు. ఆ బోయవాడికి ఊత పదంగా శివశివ శివశివ అనడం అలవాటు అన్నమాట.
అది మంచో చెడో తెలియదు అతనికి. చెట్టు పైన మొత్తానికైతే చెట్టు పైన ఎక్కి జంతువులు కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలను విరుస్తాడు. అదే సమయంలో ఓ ఆడజింక అటువైపు వస్తుంది. దాని మీదకు బాణం వేయడానికి ప్రయత్నిస్తాడు. జింక మానవ గొంతు రూపంలో తనను చంపవద్దని ప్రాధేయపడుతుంది అన్నమాట. జింక ఎట్లన్నా జింక మానవ గొంతు రూపంలో ఎట్లా అరుస్తుందో ఏమో తెలియదు కానీ అది శైవ భక్తి అంటే శివుని యొక్క భక్తి అన్నమాట. తనను చంపడం మంచిది కాదని ప్రాణభిక్ష పెట్టమని కోరుకుంటుంది అన్నమాట ఆ జింక, ఆడ జింక. అతని మనసు ఏమో క్రూరం, అతడేమో క్రూరుడు అన్నమాట. జంతువులను పటాపటా వేటాడతాడన్నమాట అతను. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడడం చూసి ఏం చేయలేక వదిలేస్తాడన్నమాట, జాలితో వదిలేస్తాడు. మళ్ళీ నెక్స్ట్ అలానే రెండో రోజు కూడా గడిచి గడిచిందన్నమాట. ఇంతలో ఇంకొక జింక అటువైపు వస్తుంది. దాన్ని కూడా చంపాలనుకుంటాడు అతడు. ఆడ జింక ఇలా అంటుంది, నేను నన్ను చంపకండి, నేను బక్క పలుచగా ఉన్నాను, నా మాంసంతో మీ కుటుంబం యొక్క ఆకలి అనేది తీర తీరదంటూ విడిచిపెట్టమని కోరుకుంటుంది అన్నమాట. జింక ఏంది ఇలా అంటుంది అని ఒక్కసారి ఆలోచిస్తాడన్నమాట. నీకు ఏ జంతువు దొ దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంటుంది అన్నమాట ఈ బక్కపలచ జింక. మొదట జింక కూడా ఇలాగే పలికే సరికి ఆశ్చర్యపోయినటువంటి బోయవాడు తన ప్రాప్తం ఇంతే అనుకొని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురు చూస్తూనే ఉంటాడన్నమాట. సో ఇట్లా ఎదురు చూస్తూ ఉండంగా ఉండంగా ఇంతలో మూడవ రోజు వస్తుంది. మూడవ రోజు గడిచేసరికి ఓ మగ జింక అతడికి కనిపించిందన్నమాట. దాన్ని బాణంతో చంపుదాం అనుకునేంతలో ఆ మగ జింక కూడా మానవ భాషలో మాట్లాడుతుంది అన్నమాట. మళ్ళీ ఆశ్చర్యపడతాడన్నమాట. రెండు ఆడజింకలు ఇటువైపు వచ్చాయా అని ఆ బోయవాన్ని అడిగింది. వచ్చాయని తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లు కూడా బోయవాడు ఆ యొక్క మగ జింకకు చెప్పిండనమాట. అప్పుడు ఆ మగ జింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని అప్పుడు తనను చంపమని చెప్పి వెళ్ళిందన్నమాట. ఇంతలో మళ్ళీ నాలుగో రోజు వస్తుంది అన్నమాట. నాలుగో రోజు కూడా గడిచింది, సూర్యోదయం అయిపోయిందన్నమాట.
తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ చెట్టు మీదనే కూర్చొని బోయవాడు ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనిస్తాడన్నమాట. విల్లెక్కు పెట్టినటువంటి బోయవాడు ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్దే విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళిందన్నమాట. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికి ఇచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయన్నమాట. ఇక ఆ జింకల సత్ప్రవర్తన వేటగాళ్ళలో మార్పు వచ్చిందన్నమాట, మార్పును తీసుకుని వచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారే మారేడు చెట్టు కావడం, అతడికి తెలియకుండానే శివనామస్మరణం చేయడం, తన చూపునకు అడ్డు వచ్చినటువంటి మారేడు ఆకులు కోసి కింద పడేయడం చేశాడు. ఆ చెట్టు కిందనే శివలింగం ఉండడం వల్ల ఆ మారేడు ఆకులు లింగంపై పడ్డాయి.
ఓ పాద.
దీంతో మారేడు దళ పూజా ఫలితాన్నిచ్చింది. నాలుగో రోజు వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం వచ్చింది. బోయవాడు క్రూరాత్ముడైనప్పటికీ ఈ పుణ్య కార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసిందన్నమాట. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసినటువంటి పూజాఫలం వల్ల అతడు హింసను వీడాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిర నక్షత్రంగా మారాయి. వేటగాడు ఆ నక్షత్రానికి వెనక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలు ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలుతుంది. జింకలను చంపడం, కాలయాపన చేయడం బోయవాడు చివరకు అహింసావాదిగా మారగలిగాడు. ఇది బోయవాడి యొక్క కథ అన్నమాట. ఈ యొక్క బోయవాడి కథ పార్వతీదేవి తనకు నిద్ర పట్టకపోవడం వల్ల శివుడు, పరమశివుడు పార్వతీదేవికి తన యొక్క కథను, బోయవాని యొక్క కథను చెప్పాడన్నమాట.